యహ చేదవేదీత్ అత సత్యమస్తి నో చేద్ యహ వేదీన్ మహతి వినష్టి భూతేషు భూతేషు విచిత్య ధీరాః ప్రేత్యాస్మాన్ లోకాదమృతా భవంతి. యజుర్వేదంలో, కృష్ణ యజుర్వేదం కాటకంలో ఈ మంత్రం ఇది. ఇహైవ సంతోత విద్మస్తద్వయం నచేదవేదిర్మహతి వినష్టి ఏ తద్విదురమృతాస్తే భవంతి అతేతరే దుఃఖమేవాపి అని. ఇది కూడా యజుర్వేదంలో బృహదారణ్యకంలో వస్తుందన్నమాట. మనం బ్రతికుండగానే మనమెవరో మనం తెలుసుకోవాలి. మనం నిన్న అనుకున్నాం, మన శరీరం ఒకటి, మన మనస్సు ఒకటి, మనం ఒకటి. ఎన్నైనాయి చెప్పండి దీంట్లో? మూడైనాయి. ఈ మూడింట్లో మన శరీరం అంటే మనకు తెలుసు, మన మనస్సు అంటే మనకు తెలుసు, కానీ మనం ఎవరో మనకు తెలియదు. ఈ మనమెవరో మనం తెలవకపోవడం అనేది పిపీలికాది బ్రహ్మ పర్యంతం ఉంది. ఇది పిపీలిక అంటే చీమ ఉంటుంది కదా, చిన్న చిన్న చీమను మొదలుకొని బ్రహ్మదేవుని వరకు కూడా నేను శరీరం అనే, నేను మనస్సు అనే అనిపిస్తుంది. కానీ నేను ఆత్మను అని అనుభవంతో ఎవరు పుట్టరు. తండులస్య యథా చర్మ యథా తామ్రస్య కాలిమ. మనకు వేదాంత పంచదశలో చెప్పినట్టుగా తండులస్య యథా చర్మ. తండులం అంటే బియ్యపు గింజ. తండులం అంటే ఏంది? బియ్యపు గింజ పుట్టుకతోటి పొట్టుతోటే పుడుతుందా పుట్టదా? పుడుతుంది అన్నమాట. యథా తామ్రస్య కాలిమ. మరి రాగి పుట్టినప్పుడు అది మట్టి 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 ఉండి దాన్ని కరగబోసి కరగబోసి మళ్ళీ దాన్ని రాగి చేస్తారు, బంగారం చేస్తారు. తామ్రం అని చెప్పింది కానీ అన్ని ధాతువులు అనుకోండి. ఆ విధంగానే అది పుట్టుకతోని దానికి పొట్టుంది, మనకు కూడా పొట్టుంది, మనకు కూడా పొట్టుంది. దానికి ఒకటే పొట్టు ఉంది, మనకి ఎన్ని పొట్లు ఉన్నాయి? మూడు పొట్లు, 5 పొరలు, 3 పొట్లు. మరి స్థూల, సూక్ష్మ, కారణ శరీరం. స్థూల శరీరం ఒక పొట్టు, సూక్ష్మ శరీరం ఒక పొట్టు. మరి నేనెవరో తెలవకపోవడం అదొక పొట్టు, కారణ శరీరం అంటారు అన్నమాట. ఈ మూడు పొట్లు ఉన్నాయి. ఇవి తనంతటగా తాను మూడవ వాటికి. ఇప్పుడు వడ్ల గింజ తనంతట తాను బియ్యపు గింజను చేసుకుంటుందా? దాన్ని ఏదో పాతకాలంలో రోడల్లా కుందేళ్ళు పెట్టి రోడతో దంచేవాళ్ళు. ఇప్పుడంతా రైస్ మిల్లు వచ్చేసినాయి, ఇక బలవంతంగా ఊడదీయాలన్నమాట. ఆ విధంగానే ఈ 84 లక్షల జీవరాశుల్లో ఎవరికైనా కానీ తనంతట తాను ఆత్మజ్ఞానము కలగదు. పురుషార్థాలు ఉంటాయి, ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. ధర్మము, అర్థము, కామము, మోక్షము. ఇవి మానవుడికి విధించిండ్రన్నమాట. ఇవి పురుషార్థాలంటే, పురుషుడు అంటే మనం ప్రయత్నంతో సంపాదించుకునేది.
ఇప్పుడు ధర్మార్థ కామాలంటే సాధారణంగా తల్లిదండ్రులతో వస్తాయి, గుళ్ళల్లో బళ్ళల్లో చెప్తారు, అక్కడిక్కడ తెలుస్తాయి ధర్మం అంటే ఏంది, అర్థం అంటే ఏంది, కామం అంటే ఏంది. కానీ మోక్షం అంటే ఏంది అనేది ఇది బయట దొరికేది కాదనమాట. దీనికి గురువు ఉండాలి. మీ గురువు మీ తల్లే కావచ్చు, గురువు మీ తండ్రి కావచ్చు, గురువు మీ స్నేహితుడే కావచ్చు, గురువు మీకు ఏదైనా స్వామి కావచ్చు, ఎవరో ఒక గురువు అయితే ఉండాలన్నమాట. ఆ గురువు దగ్గరికి వెళ్ళి ఆ పొట్టు ఒలిపించుకోవాలి. పొట్టు ఒలిపించుకోవాలి అంటే ఇక్కడ ఎట్లుంటుందంటే రైస్ మిల్లుకి ఏమో పొట్టేమో ఒలుస్తుంది, మిషనే ఒలుస్తుంది. ఇక్కడేమో మనమే ఒలుచుకోవాలి. గురువు ఉపాయం చెప్తాడు అంతే. గురువు కానీ శాస్త్రం కానీ ఉపనిషత్తు కానీ ఎట్లా ఒలుసుకోవాలనో వాళ్ళు ఉపాయం చెప్తారు, కానీ ఒలుసుకునేది మాత్రం కరెక్టే. కొంచెం శ్రోత్రియం బ్రహ్మనిష్టం, కొంచెం ఉపనిషత్తులు బాగా చదివి ఆత్మజ్ఞానం ఆత్మానుభూతి పొందిన వాళ్ళు చెప్తేనేమో మనకు తొందరగా ఒలుచుకోవడానికి ఉపాయం కొంచెం మంచి ఉపాయం దొరుకుతుంది.